ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాజీవ్ యువ వికాస్ సంబంధించి 16.32 లక్షల మంది దాటినటువంటి మొదటి లిస్టులో వీళ్ళకు ప్రాధాన్యత, ఎంక్వైరీకి ప్రత్యేక కమిటీ. ఈ స్కీమ్కు ఎక్కువ మంది దరఖాస్తులట. ఎవరికి మొదటి ప్రాధాన్యత ఏంటి, ఎప్పటి నుంచి రాబోతున్నాయి, పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా అయితే వెళ్ళిపోదామండి. రాజీవ్ యువ వికాసం పథకంలో భాగంగా ఎక్కువ మంది నాలుగో కేటగిరీలో రుణాలు పొందేందుకు ఆసక్తి చూపించారు. ఎక్కువ విలువ కలిగినటువంటి యూనిట్లతో మెరుగైనటువంటి సాయం ఉపాధి పథకాలు పొందవచ్చు అనే ఉద్దేశంతో కేటగిరీ 4 కోసం అప్లికేషన్ చేసుకున్నారు. మొత్తం 16.23 లక్షల మంది దరఖాస్తు చేసుకోగా ఇందులో మూడో వంతు 76% మంది కూడా 2 లక్షల నుంచి 4 లక్షల విలువైనటువంటి యూనిట్ కావాలని కోరారన్నమాట. ఇక కేటగిరీ 4కే ఎక్కువ డిమాండు. 4 లక్షల విలువైనటువంటి యూనిట్ విలువ 70% రాయితీ దాదాపు 2.8 లక్షల వరకు సబ్సిడీ వచ్చే అవకాశం అయితే ఉంది. దీంతో ఎక్కువ దరఖాస్తులు కేటగిరీ 4లో వచ్చినట్లు గుర్తించారు. కేటగిరీకి ఇక 1 కింద 100% రాయితీ 50,000 రూపాయలు రుణాలు అయితే మంజూరు చేస్తారు 100% ఫ్రీగా. ఇక రోజువారీ చిరు వ్యాపారాలు చేసుకునేటువంటి ఉపయోగకరంగా ఉంటుందని, కానీ ఈ కేటగిరీలో దరఖాస్తులు అనేది కేవలం 39,000 మాత్రమే వచ్చాయన్నమాట. 100%కి తక్కువ ఆసక్తికి. ఇక ఇందుకు సంబంధించి ఎస్టీ కేటగిరీ సంబంధించి కింద వచ్చిన 0.3% కేటగిరీ 1లో ఉంది. కేటగిరీ 2లో వచ్చేసి 50,000 నుంచి లక్ష లోపు 90% రాయితీ అయితే ఇవ్వనున్నారు. ఈ యూనిట్ల కోసం దరఖాస్తు ఆహ్వానించగా 93,000 మంది ఆసక్తి చూపారు. మొత్తం దరఖాస్తులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ వర్గాలకు 83 నుంచి 84% మందికి కేటగిరీ 4 లక్షల కావాలని దరఖాస్తు చేసుకున్నారనమాట. దరఖాస్తులను పరిశీలన ఎలా ఉండబోతుందంటే ఏప్రిల్ 14వ తేదీ నుండి రాజీవ్ వికాసం దరఖాస్తుల ప్రక్రియ ముగిసింది. ప్రస్తుతం వీటిని పరిశీలిస్తున్నారు. మండల స్థాయిలో కమిటీలు అయితే అర్హుల ఎంపిక పూర్తి చేసి జిల్లా స్థాయిలో కమిటీలకు అందజేస్తారనమాట. పట్టణ ప్రాంతాల్లో మున్సిపల్ కమిషనర్, అదేవిధంగా జోనల్ కమిషనర్ కన్వీనర్గా వ్యవహరిస్తారు. జిల్లా స్థాయిలో ఏర్పడేటువంటి కమిటీకి జిల్లా కలెక్టర్లు చైర్మన్గా వ్యవహరిస్తారు. అదేవిధంగా కన్వీనరు డిఆర్డిఓ, ఏపీడీ ఉంటారు. జూన్ 2 నుంచి ఇందుకు సంబంధించి కమిటీలో జిల్లాల వారీగా అర్హుల జాబితాను ఫైనల్ చేస్తారనమాట. జూన్ 2 అదేవిధంగా జూన్ 9 వరకు లబ్ధిదారుల మంజూరు పత్రాలు అందజేస్తారు. ఈ స్కీమ్ కింద ఎంపికైన వారికి 7 రోజుల నుంచి 15 రోజుల ట్రైనింగ్ ఉంటుంది. ఓరియంటెడ్ అనంతరం ఇక యూనిట్లు మంజూరు అయితే చేస్తారు. యూనిట్ గ్రౌండ్ చేసినట్టు తర్వాత 6 నెలల నుంచి ఏడాది వరకు అయితే శిక్షణ అయితే అందిస్తారనమాట. 2 విడతల్లో అయితే అందిస్తారు. ఇప్పటివరకు చూసుకున్నట్లయితే 16 లక్షల వరకు అయితే అప్లికేషన్ సంఖ్య అనేది చేరిందనమాట. సో ఈ విధంగా ఎంపిక ఇవన్నీ కూడా ఉండబోతున్నట్లు మొత్తం మీద అయితే రాజీవ్ యువ వికాసం సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. Thanks for watching.